జయ సోమనాథ. సోమనాథ శతకంలోని 128వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. తానే గొప్పయని తరసు చెప్పువాడు, తానే గొప్పయని తరచు చెప్పువాడు, తన గుట్టు చెప్పి తానేడ్చువాడు, తల్లిదండ్రులని తలవకుండువాడు, తనయుడైన గాని తగదు నమ్మకు సోమా, తనయుడైన గాని తగదు నమ్మకు సోమా. తాత్పర్యం: ఓ సోమ, తనను గూర్చి తాను ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటుండేవాడు, ఇతరులపైన రద్దీ వేసి చెబుతూ తిరిగేవాడు, తనను గూర్చి రహస్యాలు ఎప్పుడూ బయట పెట్టుకుంటూ ఉండేవాడు, ఇలాంటి వారిని వగలు పడుతుంటాడు అని లోకం అంటుంది. ఇది ఒక రకమైన భాష. చలి లేకున్నా వణికేవాళ్ళు, ఇది ఒక విధమైన దొంగల జాతికి చెందినవారు. అందరికంటే ఇలాంటి వారే నిజమైన దొంగలు అని తెలుసుకోవాలి. తల్లిదండ్రులను తలవకుండువాడు, ఇట్టి వారందరూ మోసగాళ్లే సోమ. జయ సోమనాథ.